హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే google AdSense నుంచి పిన్ వచ్చిన తర్వాత ఏం చేయాలి. సో ఆ పిన్ని అప్లై చేసిన తర్వాత మనం ఇంకా ఏం ప్రాసెస్ చేయాలి నెక్స్ట్ అని చెప్పేసి ఈరోజు టాపిక్ అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం youtube గురించి చాలా చాలా వీడియోస్ అయితే చేసేద్దాము. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఏంటంటే మనకి monetization అయిన తర్వాత మనం google pin అయితే మనకి వస్తుందన్నమాట. అది మనం అప్లై చేయాలి. అది అప్లై చేసిన ఒక 10 డేస్ పడుతుంది, లేదా 1 వీక్ పడుతుంది, కొంతమందికి 3-4 డేసే పడుతుంది, కొంతమందికి 20-25 డేస్ పడుతుంది. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో చూడండి నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అనేది. సో కొంతమందికి కొన్ని విధాలుగా ఆ టైంకి మీరు ఎక్కడున్నారు ఏంటో ఆ ప్లేసెస్లో ఏంటంటే కొంతమందికి పోస్ట్ లేట్ అవ్వచ్చు. అలా లేట్ అవ్వడం వల్ల కూడా మనకి google pin అనేది కొంచెం లేట్గా వస్తుందన్నమాట. సో దానివల్ల ఏదైనా ప్రాబ్లం ఉందా, 20 డేస్లో 25 డేస్లో రాకపోతే మనం రీ అప్లోడ్ చేయొచ్చా అనేది మొత్తం వీడియోస్ అన్నీ మన ప్రీవియస్ వీడియోలో ఉంది. ఒకసారి వెళ్ళి ఇప్పటివరకు తెలియకపోతే చేయండి. నెక్స్ట్ ఏంటంటే మనం గూగుల్ పిన్కి అడ్రస్ అనేది పర్మనెంట్ ఇవ్వాలా ప్రజెంట్ ఇవ్వాలా అనేది కూడా దాంట్లో ఉంది, చూడండి మీరు. సో మనం ఏంటంటే మనం ఇన్కమ్ ట్యాక్స్ అనేది మనం ఆల్రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇన్కమ్ ట్యాక్స్లో మనం కంపల్సరీగా మనకి ఐడెంటిటీ ప్రూఫ్ అనేది ఉంటుందన్నమాట. ఐడెంటిటీ ప్రూఫ్లో మీరు ఏదైతే పర్మనెంట్ అడ్రస్ ఇస్తారో ప్రజెంట్ అడ్రస్ కూడా అదే ఇచ్చారంటే మీకు పిన్ అనేది అక్కడ వస్తుంది. లేదు అనుకుంటే మీరు ప్రజెంట్ అడ్రస్ వేరు పర్మనెంట్ అడ్రస్ వేరు అనుకుంటే కనుక మీరు ప్రజెంట్ అడ్రస్కి ఎటువంటి ప్రూఫ్ అనేది అవసరం లేదు, కానీ పర్మనెంట్ అడ్రస్కి మాత్రం ప్రూఫ్ అనేది ఇవ్వాలి. సో పిన్ మీరు ఏ అడ్రస్లో మీరు ఏ అడ్రస్ అయితే పెడతారో AdSenseలో ఆ పేమెంట్ అడ్రస్ ఏదైతే ఉంటుందో దానికైతే పిన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అది వచ్చిన తర్వాత ఏం చేయాలి, సో ఇప్పుడు నేను చూపిస్తాను. అది వచ్చింది, నాకు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఓపెన్ అవ్వదు, కానీ మనం దేంట్లోకి వెళ్ళి అది ప్రొసీడ్ అవ్వాలి అనేది చూపిస్తాను. ఒకసారి చూసేయండి ఫస్ట్.
ఇప్పుడు చూడండి, మనం ఏం చేయాలి అంటే గూగుల్ ఓపెన్ చేయాలి. ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసేసి ఇక్కడ AdSense అని టైప్ చేయండి. పైన google AdSense అని టైప్ చేయండి. తర్వాత google AdSense ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన వెంటనే ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత మీరు ఏదైతే ఐడి ఉందో, మీరు ఏ ఐడి అయితే అంతకు ముందు ఇచ్చారో ఆ ఐడి మీద క్లిక్ చేయండి. సో ఇప్పుడు నా ఐడి ఇదనమాట. సో దాని మీద క్లిక్ చేస్తున్నాను నేను. క్లిక్ చేసిన తర్వాత ఇలాగ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మీకు రైట్స్ ఉన్నాయి కదా లెఫ్ట్ సైడ్లో, ఈ లైన్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ పేమెంట్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ పేమెంట్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫికేషన్ చెక్ అని ఉంది చూడండి, సెకండ్ ఆప్షను వెరిఫికేషన్ చెక్ అని ఉంది కదా, ఈ వెరిఫికేషన్ చెక్ మీద క్లిక్ చేశారనుకోండి, అప్పుడు మీకు ఇక్కడ పిన్ అనేది వస్తుంది. మీరు పిన్ వచ్చిన తర్వాత వెరిఫికేషన్ ఆల్రెడీ రెండు కంప్లీట్ అయిపోయాను ఉంది చూడండి. ఐడెంటిటీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది, అడ్రస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. ఒకవేళ అడ్రస్ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వకపోతే ఇక్కడ పిన్ అనేది వస్తుందన్నమాట. పెండింగ్ అని వచ్చి పిన్ అనేది వస్తుంది. సో మీకు AdSense నుంచి వచ్చిన పిన్ని కనుక ఇక్కడ టైప్ చేశారంటే, ఓకే చేశారంటే మీకు పిన్ అనేది వెరిఫికేషన్ అయిపోతుంది అనమాట. అంటే అది అడ్రస్ వెరిఫికేషన్, మన అడ్రస్ కరెక్టా కాదా, మనం ఈ అడ్రస్లో ఉన్నామా లేదా అనేది చెక్ అనమాట. నెక్స్ట్ ఐడెంటిటీ వెరిఫికేషన్ అనేది మీకు ఆల్రెడీ చెప్పాను. మీ పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉందో అది మీకు ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ మీరు ఏదైనా నెక్స్ట్ ఏంటంటే పాస్పోర్ట్ కానీ ఏదైనా ఇస్తారు. అది ఐడెంటిటీ. మీరు ఐడెంటిటీ వెరిఫికేషన్లో మీ ఐడెంటిటీ ఏదైతే ఉందో ఆ ఐడెంటిటీకి ఇక్కడ ఇస్తారనమాట. ఇచ్చినప్పుడు ఏంటంటే సపోజ్ ఇప్పుడు ఫోటో అనేది చాలా క్లారిటీగా ఉండాలి. క్లారిటీగా ఉన్నప్పుడు మాత్రమే అది తీసుకుంటుంది, లేదంటే కనుక మళ్ళీ రీచెక్ అనేసి వస్తుంది. ఇప్పుడు సపోజ్ పాస్పోర్ట్లో అయినా సరే ఆధార్ కార్డులో అయినా సరే మీ ఫోటో అనేది క్లారిటీగా ఉండాలి. పాన్ కార్డు కూడా వెరిఫికేషన్కి ఇవ్వచ్చు. సో మీ ఫోటో ఏదైతే క్లారిటీగా ఉందో ఆ క్లారిటీతో ఇవ్వండి. ఇక్కడ ఐడెంటిటీ వెరిఫికేషన్లో మీది సపోజ్ ఇప్పుడు ఆధార్ కార్డ్ అయితే ఐడెంటిటీ వెరిఫికేషన్ తీసుకోదు, ఓన్లీ పాన్ కార్డు, నెక్స్ట్ ఏంటంటే పాస్పోర్టు, ఇవి మాత్రమే, డ్రైవింగ్ లైసెన్స్, ఇవి మాత్రమే ఐడెంటిటీ వెరిఫికేషన్లో అయితే తీసుకుంటుంది అనమాట. ఆధార్ కార్డ్ అయితే దీంట్లో పనిచేయదు. సో ఫోటో క్లారిటీగా ఉన్నప్పుడు మాత్రమే అది తీసుకుంటుంది. సో అలా ఫోటో క్లారిటీగా ఉన్నది మీరు ఇచ్చుకోండి. ప్రజెంట్ నేను ఇచ్చుకున్నది ఏంటంటే పాస్పోర్ట్ ఇచ్చుకున్నా నేను. పాస్పోర్ట్లో మన ఫోటో క్లారిటీగానే ఉంటుంది కాబట్టి పాస్పోర్ట్ అనేది ఇచ్చాను నేను ఇక్కడ ఐడెంటిటీ వెరిఫికేషన్కి. సో అది నాకు ఓకే అయిపోయింది. సో కంప్లీటెడ్ అని వచ్చేసింది ఇక్కడ. గుర్తుపెట్టుకోండి, ఐడెంటిటీ వెరిఫికేషన్లో మన ఆధార్ కార్డ్ అనేది ఉండదు. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీరు ట్యాక్స్ అని అదని ఇస్తారు కదా, ట్యాక్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే దాంట్లో మీకు ఐడెంటిటీ వెరిఫికేషన్ ట్యాక్స్లో కూడా ఇస్తారు. సో అది మీ అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ది మాత్రమే ఇవ్వండి, ప్రజెంట్ అడ్రస్ది ఇవ్వద్దు మీరు ఇన్కమ్ ట్యాక్స్లో. కానీ ఏంటంటే మీరు AdSense pin కావాలి అనుకుంటే google AdSense pin present ఎక్కడైతే ఉన్నారో ఆ అడ్రస్ ఇవ్వచ్చు, దానికి ప్రూఫ్స్ అనేవి ఏమీ ఉండవు, అవసరం లేదు. సో దానివల్ల ప్రాబ్లం అయితే ఉండదు. సో ఐడెంటిటీ వెరిఫికేషన్ అది కంప్లీట్ అయిపోయింది. AdSense వెరిఫికేషన్ కూడా నేను కంప్లీట్ చేసుకున్నా, ఇప్పుడు వచ్చిన నా google pin యాడ్ చేసుకుని. సో ఇలా అయితే కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఇక్కడ 3 డాట్స్ మీద ప్రెస్ చేసి నెక్స్ట్ ఇక్కడ చూడండి వెరిఫికేషన్ చెక్ అయిపోయింది కదా. పేమెంట్స్ ఇన్ఫోలో ఏంటంటే మీరు అది google pin యాక్టివేట్ అయిపోయిన తర్వాత మనకి AdSense pin ఓకే అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఇది ఓపెన్ అవుతుంది అనమాట. ఇలా ఓపెన్ అయితే ఏంటంటే బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వాలి. ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి, మేనేజ్ పేమెంట్ మెథడ్ అని చెప్పేసి వచ్చింది కదా. ఇక్కడ మనం ఏంటంటే మన అడ్రస్, మన బ్యాంక్ అడ్రస్ అనమాట. సపోజ్ ఇప్పుడు మన స్టేట్ బ్యాంక్ అయితే స్టేట్ బ్యాంకు, ఆంధ్ర బ్యాంక్ అయితే ఆంధ్ర బ్యాంకు, హెచ్డిఎఫ్సి, యాక్సిస్, ఏ బ్యాంక్ అకౌంట్ అయితే మీకుందో ఆ bank account number, details, address అవన్నీ ఇక్కడ టైప్ చేయాలన్నమాట. సో ఇలాగా మేనేజ్ పేమెంట్ మెథడ్స్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఏదైతే ఇచ్చుకోవాలనుకుంటున్నారో అది ఇచ్చుకోండి. ఇక్కడ నేనైతే నా అకౌంట్ అయితే ఇచ్చుకున్నాను నేను. సో ప్రస్తుతం ప్రతి 1 మంత్కి ఒకసారి $100 కంప్లీట్ అయిన తర్వాత మన అకౌంట్లో అయితే అమౌంట్ పడతాయి. నాకు ఇక్కడ ఈ మంత్ $100 కంప్లీట్ అవ్వలేదు కాబట్టి $15 ఉన్నాయి. సో ఇది $100 కంప్లీట్ అయితే కానీ మన అకౌంట్లోకి అమౌంట్ అనేది పడదు.
సో పిన్ ఎలా ఎంటర్ చేయాలి అనేది చూసారు కదా. ఎవరికైనా డౌట్ ఉంటే కనుక నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఏంటంటే youtube నుంచి మనకి $10 అనేవి మన అకౌంట్లో పడతాయి. మన అకౌంట్లో కాదు, AdSense అకౌంట్లో పడతాయి. అది కూడా ఏంటంటే మన పిన్ రాకముందే పడతాయి, పిన్కి దానికి సంబంధం లేదన్నమాట. పిన్ రాకముందే మన అకౌంట్లో, మన AdSense అకౌంట్లో అయితే $10 అనేవి పడతాయి. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ మంత్ ఫస్ట్లో మనకి ఫస్ట్ వీక్లో 7th నుంచి 12th వరకు యాడ్సెన్స్లోకి అమౌంట్ పడుతుంది. నెక్స్ట్ మంత్ ఎండ్ అంటే 23rd నుంచి 28th లోపు మన అకౌంట్లోకి AdSense నుంచి మన అకౌంట్లోకి మన ఐడి ఇవన్నీ ఇస్తాం కదా, మన ఐడి ప్రూఫ్ ఇస్తాము. నెక్స్ట్ ఏంటంటే మన బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తాము, ఇవన్నీ ఇస్తాం కాబట్టి అవన్నీ చెకింగ్ అయిపోయిన తర్వాత మన బ్యాంక్ అకౌంట్లో మంత్ ఎండ్కి 23rd నుంచి 28th dates లోపు మన అకౌంట్లోకి అయితే అమౌంట్ పడుతుంది. అది కూడా మనకి $99 వచ్చినా మనకి అమౌంట్ అనేది పడదు. $100 కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే మన అకౌంట్లోకి అమౌంట్ అయితే పడుతుంది. సో సపోజ్ మీకు $99 వచ్చింది ఈ మంత్, $99 వస్తే అలా ఆగిపోతుంది. నెక్స్ట్ మంత్ వచ్చే డాలర్స్ కూడా దాంట్లో యాడ్ అయ్యి ఆ తర్వాత మంత్లో మీకు $100 కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ అకౌంట్లోకి అయితే పడుతుంది అనమాట. సో కంపల్సరీగా మీరు ఇవైతే చూసుకోండి, వెరిఫికేషన్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ట్యాక్స్ డీటెయిల్స్ ఇవ్వండి, కంపల్సరీగా ట్యాక్స్ డీటెయిల్స్ అనేది ఇవ్వాలి, ట్యాక్స్ డీటెయిల్స్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత వెరిఫికేషన్ చెక్ ఎలా చేయాలి అనేది ఇప్పుడు మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చూపించాను, ఒకసారి చూడండి. అది కూడా అయిపోయిన తర్వాత మనం బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వాలి. కంపల్సరీగా మీ బ్యాంక్ అనేది అకౌంట్ క్లారిటీగా నెంబర్స్ ఒకసారి 2-3 సార్లు చెక్ చేసుకోండి. ఇచ్చిన తర్వాత నెంబర్ అయితే చెక్ చేసుకుని బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇచ్చేసేయండి. నెక్స్ట్ youtube లో బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వడం వల్ల ఏమన్నా ప్రాబ్లమా అంటే ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఎంతమంది ఇచ్చుకోవట్లేదు చెప్పండి. సో దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు, ఎదరు వాళ్ళకి తెలిసే అవకాశం కూడా ఉండదు. కాబట్టి youtube లో మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇచ్చుకోవచ్చు. ఈరోజు ఇది వీడియో అనమాట. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే మెసేజ్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం youtube గురించి చాలా చాలా మంచి విషయాలు అయితే తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.